ప్రకారంగా ప్రపంచంలో ఐదు వందల కోట్ల మంది పేదరికంలో ఉన్నారని వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది కానీ మా ప్రధానమంత్రి ఏమంటున్నారంటే భారతదేశంలో ఇరవై ఐదు కోట్ల మందికి బిలో పావర్టీ ఉన్న వారికి ఆర్థిక స్తోమత పెరిగింది వాళ్ళను పైకి తీసుకొచ్చిన ఇరవై ఐదు కోట్ల మందిని బిలో పవర్టీ నుంచి తీసుకొచ్చినా అని చెప్పడం అనేది ఇది నవ్వాలనా ఏడవాలనా అనే నాకు అర్థమైతే లేదు ఎక్కడ ఇరవై ఐదు కోట్ల మందిరా బాబు ఏదైతే వారణాసిలో నువ్వు పోటీ చేసినటువంటి ప్రాంతంలో ఏదైతే ప్రధానమంత్రి గారు ఒక మహిళ ఇండ్లు ఇచ్చిండ్రు అనే దాంట్లో ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా వచ్చింది అమ్మాయికి రానే రాలే ఇల్లు రాలేదు ఏమి రాలేదు కిరాయి ఉంటున్నది ఇలాంటి మాటలు ఎవరికి లాభం చేస్తున్నావు నివేదికలో కూడా ఉన్నది ఐదు మంది కొత్త కోటేశ్వర్లు తయారైన ఒక్కొక్కరికి లక్ష డాలర్లు రెండు లక్షల డాలర్లు కోట్ల లక్షల కోట్ల డాలర్లు పెరిగినాయని చెప్తున్నారు ఇక్కడ ఎవరికి లాభం చేశావు ముఖేష్ అంబానీతో సమ ఒకప్పుడు టాప్ లో ఉన్న వ్యక్తి ఇవాళ అదాని పైకి వచ్చాడు అంటే కార్పొరేట్ సెక్టర్లకే లాభం చేస్తున్నావు చెప్తే బిలో పావర్టీని ఎక్కడ చూడలే దానికే నిదర్శనం మణిపూర్ లో పేదరికంలో ఉన్న రాడ లా అండ్ ఆర్డర్ లేదు కానీ ప్రధానమంత్రి ఇప్పటి వరకు ఒక్క రోజు రాలే మే థర్డ్ జరిగింది ఇన్సిడెంట్ ఇక్కడి వరకు కూడా అక్కడ నేను మొన్ననే రాహుల్ గాంధీ గారి న్యాయ యాత్ర పోయిన అక్కడ తెలిస్తే ఇప్పటి వరకు కూడా బిలో పవర్టీ వాళ్ళు ఉన్నారు వాళ్ళకు లాయింట్ ఆర్డర్ లేదు ప్రజలకు రక్షణ లేదు ఇప్పటికే ఏడెనిమిది వందల మంది సరిపోయారు కానీ ప్రధానమంత్రికి ఏదైతే కార్పొరేట్ సెక్టర్లకు లాభం చేస్తున్నాడు కానీ పేదలకు ఎక్కడ న్యాయం జరగలే ఇంతకంటే ఏంటంటే ఇరవై ఐదు కోట్ల మంది అట బిలో పవర్టీ నుంచి వాళ్ళ ఆర్థిక సొమత పెరిగింది ఎనిమిది లక్షలకు పెరిగిందిరా బాబు ఏది ఇతర దేశాల ప్రధాన మంత్రులు వచ్చినప్పుడు రోడ్ సైడ్ లో సబ్ ఏరియాలో ఉన్నటువంటి దగ్గర ఒక బోర్డు అది వాల్ కట్టిస్తాం ఎవరు చూడకుండా నిజంగానే నీకు పేదరికంలో ఉన్న వారి గురించి ఆలోచన ఎప్పుడన్నా చేసినావా రెండు కోట్ల ఉద్యోగాలు అన్నావు అదేవిధంగా పదిహేను లక్షల ఏది బ్లాక్ మనీ తెస్తానో ఎవరికి ఇచ్చినావురా బాబు రైతులు ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇవ్వాలని కూర్చుంటే వాళ్ళకి ఇప్పటిదానిక న్యాయం చేయలేదు ఇంత బద్దమానండి కేవలం నువ్వు కార్పొరేట్ సెక్టర్లకే లాభం చేస్తున్నావు పెద్ద పెద్ద భూస్వాములకే లాభం చేస్తున్నావు పేదరికంలో ఉన్న వారికి ఎక్కడ చూస్తలేవు ఎక్కడ జరిగిందండి చెప్పండి నువ్వు డిమానిటేషన్ నువ్వు ఒక పక్క పెట్రోల్ ధర పెంచుతావు డీజిల్ ధర పెంచుతావు జిఎస్టీ వేస్తావు ఇక పైకి ఓన్లీ కార్పొరేట్ సెక్టర్ ముఖేష్ అంబానీ అదాని అదాని మొన్నటి వరకు ఏం లేకుండా నువ్వు ప్రధానమంత్రి అయినాక ముఖేష్ అంబానీ అంటే ఇంతకంటే నిదర్శనం ఏమి కావాలి ఇది నేను చెప్పిన ఇప్పుడు వరల్డ్ ఎకనామిక్ ఫోరం చెప్పింది వాళ్ళ నివేదికలు ఇచ్చారు ఐదు వందల ప్రపంచంలో ఐదు వందల కోట్ల మంది బిలో పవర్టీ లైన్ ఉంటే ఈయన ఇరవై ఐదు కోట్ల మంది అయినాడు ఏది మంచి పరిస్థితికి వచ్చారు ఎదిగినారు బిలో పవర్టీ నుంచి మెయిన్ స్ట్రీమ్కి వచ్చిండని చెప్పడం అనేది ఇంతకంటే అబద్దం లేదు నీకు ఇప్పటి కూడా సమయం లేదు ఎక్కడికి ఎలక్షన్లలో మూడు మూడు సార్లు నాలుగు ఆరు సార్లు వస్తావు కానీ నువ్వు మణిపూర్ ఒక్క రోజనే పోయినావా అదే రాహుల్ గాంధీ కూడా నీ న్యాయ పెట్టిండు పేద ప్రజలు నాగాలాండ్ మణిపూర్ తిరుగుతా ఉన్నాడు మీరు ఎందుకు పోలే ఇప్పటి వరకు న్యాయం ఎందుకు చేస్తలేరు ఉన్నటువంటి ఏదైతే బీజేపీ ముఖ్యమంత్రి అందరు కలిసి అన్ని పార్టీలు కలిసి అన్నాడు ఇక్కడ ప్రెసిడెంట్ రూల్ పెట్టాలంటే ఇంతవరకు పెట్టావు నీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి ప్రాంతంలోనే బీజేపీ ఉన్నటువంటి ప్రాంతంలో ఇంత అన్యాయం జరుగుతున్నది మీది నుంచి ప్రజలకు మోసం చేసేటట్టు డెవలప్మెంట్ మీద ఆలోచన లేదు అభివృద్ధి చేయాలని లేదు కేవలం ఎన్నికలు వస్తున్నాని రామ జన్మభూమిని ఉపయోగించుకొని అందరికి ఇన్వెటేషన్ అనే దేవుని దగ్గరికి మాకు ఎందుకు ఇన్వెటేషన్ దేవుని దగ్గర పోవాలనేది మా లోపల తప్పన ఉంటది భక్తి ఉంటది నా పేరే హనుమంతుడు నాకంటే రాముని కంటే భగవంతుని సేవ చేసేవాడు ఎవడున్నాడు కేవలం పొలిటికల్ చేస్తూ అందుకు మా రాహుల్ గాంధీ అన్నాడు ఇది పొలిటికల్ గేమ్ అంటారు రాముడి మీద ప్రేమ కాదు హిందువుల ఓట్ల గురించే ఈ డ్రామా జరుగుతున్నది కనుక ప్రతి ఒక్కరు కూడా ఆలోచన దేవుడు అంటే అందరికీ ఉన్నారు ఏస్తు క్రీస్తు ఉన్నారు ముస్లింలు అల్లాకు చేస్తారు అదే విధంగా రాముడు శివుడు మనం పూజ చేస్తాం దేవుని దగ్గరికి ఎప్పుడు పోవాలనేది మన మనసులో ఉన్ననాడే పోతాం సాయిబాబా గుడికి పోవాలన్నా వెంకటేశ్వర స్వామి దగ్గర పోద మనం అనుకుంటే పోతాం కానీ దానికి బాబు ఎక్కువ పోయాడు ఏమిటిది కేవలం అభివృద్ధి కాదు రాముని కూడా రాజకీయాలను తెచ్చి ఓట్లు తీసుకోవడానికి చూస్తున్నారు ఇంకో పక్క బడుగు బలైన వర్గాలు పేద ప్రజలకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా ప్రజలు നരേന്ദ്ര മോഡിക്ക് ബുദ്ധി ചെപ്പാലും തപ്പസരിക അത് ജിന്താടേ നിജമ പ്രജാസ്വാമ്യം അതിദ്ദേശം താങ്ക് യു അതികണ്ട് അയോധ്യ ഗുടി ഉണ്ടായി పోవాలనుకున్నావు నువ్వు పోతా వీళ్ళు ఇన్విటేషన్ ఏందండి మేము ఇన్విటేషన్ పంపిస్తుంది నీ పెళ్ళారా బాబు నీ కొడుకు పెళ్లి అయితే నువ్వు ఇన్విటేషన్ లేకుంటే నీ బిడ్డ పెళ్లి అంటే ఇన్విటేషన్ దేవునికి గుడి కట్టి అందరు పోతాము ఎలా పోతామా రేపు పోతాము నువ్వు మాకు ఇన్విటేషన్ ఇచ్చేది దాన్ని కూడా పొలిటికల్ అడ్డుకుంటే రాహుల్ గాంధీ అన్నాడు ఇది పొలిటికల్ గేమ్ రాహుల్ రాము రాముని మీద ప్రేమ కాదు ఓట్ల గురించే రాజకీయం అందుకు పోమని అన్నారు పోయారు పోతాం బరాబర్ పోతాం రాహుల్ గాంధీ ఇప్పుడు ఏదైతే కన్యాకుమారి నుంచి కసి గుడ్లు పోయిండు గుడ్లందరూ కూడా దండం పెట్టుకున్నాడు చిక్కు గుడికి పోయిండు పోయిండు మజ్జిద్ది గురుద్వారా పోయిండు కనుక ఇది కేవలం పొలిటికల్ గేమ్ ఇన్ ది నేమ్ ఆఫ్ డెవలప్మెంట్ ఏం చేయలేదు కాబట్టి ధర్మం మీద రాముని భక్తి మీద ప్రజలను మోసం చేస్తున్నది నా ఉద్దేశం అవునండి రామునికి మాకు పంచాయతీ పెట్టాలని చూస్తున్నావు రా బాబు రాముడు దేవుడే మేము ఎప్పుడు వాళ్ళు మేము ఫోటోలంతా మేము ధర్మాన్ని మేము పాటిస్తలేము అనేది తప్పుడు ప్రచారం భక్తి అనేది అందరికి ఉన్నది భక్తి ఎవరికి లేదు దేవుని మీద భక్తి అందరికి ఉంటుంది నీ నువ్వు పిలిచినప్పుడు పోకపోతే మేము ఏది రామునికి వ్యతిరేకమని చిత్రీకరించి ఓట్లు తీసుకుంటున్నా అనేది నా ఉద్దేశం థ్యాంక్ యూ